ఖమ్మం జిల్లా కల్లూరు మండలం చిన్నకోరుకొండి గ్రామంలో ఈ నెల పదహారవ తేదీన అర్ధరాత్రి రేషన్ షాప్ లో జరిగిన చోరీ కేసును పోలీసులు ఛేదించారు. కేసుకు సంబంధించిన ఏసీపీ రఘు పలు విషయాలను వెల్లడించారు. వైరా మండలం గోవిందాపురం గ్రామానికి చెందిన హనుమంతరావు, అతని అన్న కృష్ణ మరో ముగ్గురుతో కలిసి పదహారవ తేదీన అర్ధరాత్రి సమయంలో చిన్నకోరుకొండి గ్రామంలోని రేషన్ షాప్ తాళాలు పగలగొట్టి నూట ఎనభై బస్తాల రేషన్ బియ్యాన్ని రెండు వ్యానుల్లో తీసుకువెళ్లారని, దొంగిలించిన బియ్యాన్ని ఎన్టీఆర్ జిల్లాలోని మురళి అనే వ్యక్తి ఇంటి వద్దకు తీసుకువెళ్లిన నూట పది బస్తాలను తెల్ల సంచులోకి మార్చి కేజీ ఇరవై రూపాయల చొప్పున ఇద్దరు వ్యక్తులకు విక్రయించారని తెలియజేశారు. అయితే విక్రయించగా మిగిలిన ముప్పై క్వింటాల బియ్యాన్ని మురళి ఇంటి వద్ద నిల్వ చేసి ఉండగా విశ్వసనీయ సమాచారం మేరకు అతని ఇంటిపై దాడి చేసి అక్కడే ఉన్న హనుమంతు, జగదీష్, ఉదయ్, మురళిని అనే నలుగురు వ్యక్తుల్ని అరెస్టు చేసినట్లు తెలిపారు.
అంటారా? అయితే ఇంట్లో వాళ్ళ ఇంట్లో దొంగతనం చేసుకుంటారా?
అవునవును. అవును. అంటే వీళ్ళ గతంలో ఇట్లా రేషన్ షాపులు దొంగిలించారు ఈ విధంగా
ఉంది. అది మధ్యరాత్రి సుమారు ఒకటిన్నర గంటలు, అంటే పదిహేడో తారీఖు ఉదయం ఒకటిన్నర గంటల ప్రాంతంలో ఎర్లీ అవర్స్లో ఈ మనందరికీ తెలుసు, చిన్న కోరుకొండలో ఒక రేషన్ షాప్లో అప్పుడే దిగిన నూట ఎనభై బస్తాల పీడిఎస్ రైస్, ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కొరకు వచ్చిన నూట ఎనభై రేషన్ బియ్యము దొంగతనం చేయబడ్డాయి.
నూట ఎనభై సార్.
దీంట్లో అనేక రూమర్స్ అవి అక్కడ లోకల్ పాలిటిక్స్ వీటితోటి క్రియేట్ చేయడం జరిగింది. కానీ ఈ పీడిఎస్ రైస్ స్మగ్లింగ్లో ఇన్వాల్వ్ అయ్యే ఓర్సు హనుమంతు, అతని అన్న ఓర్సు కృష్ణ అలియాస్ దొర, వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ మేము మొదటి నుండి కూడా సస్పెక్ట్ చేయడం జరుగుతు జరిగింది. ఈ విషయమై ఎస్ఐ కల్లూరు ఎస్ఐ గారు హరిత గారు, సత్తుపల్లి రూరల్ సిఐ గారు ముత్లింగయ్య గారు, వీళ్ళంతా కూడా వారి సిబ్బంది అందరూ కూడా తీవ్రమైన కృషి చేయడం మరియు లోకల్ ఇన్ఫర్మేషన్, అదేవిధంగా అక్కడ దగ్గరలో ఉన్న గుడి ఒకటి ఉంది ఆ రేషన్ షాప్ పక్కన చిన్న కోరుకొండలో, దాంట్లో సీసీ కెమెరాల్లో క్యాప్చర్ అయిన చిత్రాలు అవన్నీ కూడా సేకరించి దాన్ని పూర్తిగా అనాలిసిస్ చేసి కనుగొన్నారు. ఈ హనుమంతు అనే గ్యాంగ్, హనుమంతు కృష్ణ అనే వాళ్ళ గ్యాంగ్ ఒకటి ఉంది. వాళ్ళు ఇదే విధంగా ఈ పీడిఎస్ రైస్ దారిన పోయేటి ఆపి తీసుకొని పోవడం, లేదంటే రేషన్ షాప్ల నుండి ఎత్తుకపోవడం చేస్తుంటారని చెప్పి నమ్మదగ్గ సమాచారం మేరకు వారిని పట్టుకొని ఇంట్రాగేట్ చేసినప్పుడు ఈ హనుమంతు, గోసు కృష్ణ వీరితో పాటు వెలిశాల చందు అని ఇప్పుడు అతను ఇంజూర్డ్ అయి ఉన్నాడు. ఈ ఇన్సిడెంట్ తర్వాత యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నాడు. గడ్డేపల్లి జగదీష్ అలియాస్ సాయి, వీళ్ళు వీళ్ళు ఈ నలుగురు కలిసి ఈ వైరా మండలం దాచేపల్లి దా దాచారంకు సంబంధించిన నలుగురు కూలీలను, హమాలీలను తీసుకొని వచ్చి రెండు వెహికల్స్ కూడా తీసుకొని వచ్చి వాటిలో ఈ నూట ఎనభై బస్తాలు తరలించి ఈ మురళి, నెమలి గ్రామం మురళి, కూరాకుల మురళి అనే దాని దగ్గర డెబ్బై బస్తాలు, అతునూరి పద్మారెడ్డి అనే అతని పౌల్ట్రీ ఫామ్లో యాభై బస్తాలు, లింగాల నరసింహారావు అనే అతను, ఇతను వత్సవాయి మండలం లింగాల గ్రామం, అందు అతని దగ్గర అరవై బస్తాలు. ఈ మొత్తం అక్కడక్కడ వాళ్ళకు అమ్మేయడం లేదంటే దాచి ఉంచడం జరిగింది. దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ మేరకు సత్తుపల్లి రూరల్ సిఆర్ ముత్తులింగం గారు ఆదేశ సూపర్విజన్లో కల్లూరు ఎస్ఐ గారు హరిత గారు వారి సిబ్బందితో దాడి చేసి అందరినీ కూడా పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా దొంగ దొంగిలించబడ్డ మొత్తం పీడిఎస్ రైస్, ఈ పౌర సరఫరాల బియ్యం మొత్తం కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది.